कांग्रेस सितारों में चोरे हमारा है कॉमरेड सितारों में चोरे हमारा है हमारा है जवाहर तोहार रिया सियालडो सवािस्तान सवािस्तान जोहार कांग्रेस सितारों में चोरे जोहार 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 कांग्रेस सितारों में चोरे जय हार जय हार सवािस्तान सितारों में हमारा है कॉमरेड सितारों में हमारा है

కామడ్ స సీతారాం యూరి గత ఇరవై ఐదు ఇరవై ఐదు రోజులుగా ఢిల్లీలోని ఎయిమ్స్ హాస్పిటల్లో స్థితి పొందుతూ మొన్న మధ్యాహ్నం మరణించడం జరిగింది వారు ఈ దేశ రాజకీయాల్లో కీలక పాత్ర పోషించారు వారి మరణం తీవ్రమైన నష్టం ఈ దేశ ప్రజలకి అట్లాగే వామపక్ష ఉద్యమాన్ని కూడా తీవ్ర నష్టం ముఖ్యంగా పది సంవత్సరాల నుంచి ఆ బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉంటుంది బీజేపీ పది సంవత్సరాల నుంచి వచ్చిన తర్వాత మతోన్మత విధానాలని అమలు చేస్తూ నూతన ఆర్థిక విధానాలని అమలు చేస్తున్న పరిస్థితి ఉన్నది ముఖ్యంగా ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నింటినీ కూడా ఆ ప్రైవేటు రంగానికి అప్పచెపుతున్న పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం ఈ సందర్భంగా ఈ క్లిష్ట రాజకీయ పరిస్థితుల్లో సీతారాం యెచ్చూరు లేకపోవడం అనేది ఈ దేశానికి తీవ్రమైన నష్టం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం అట్లాగే ఈ దేశంలో ఉన్న రాజకీయ నాయకులందరూ కూడా సీతారాం యెచ్చూరు యొక్క నష్టం మరణం దేశానికే తీరు నష్టంగా వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది ముఖ్యంగా కమ్యూనిస్టు ఉద్యమానికి మన ప్రపంచవ్యాప్తంగా వచ్చిన అనేక ఇబ్బందుల్ని పరిష్కరించడం కోసం ఆయన ఆధ్వర్యంలో కలకత్తాలో ప్రపంచ కమ్యూనిస్టు ఉద్యమ సదస్సు నిర్వహించడం అనేది జరిగింది ఆ సదస్సు నిర్వహించడం ద్వారా ప్రపంచంలోనే కమ్యూనిస్టులు అందరికీ కూడా ఒక దిక్సూచిగా నిలబట్టడం జరిగింది ఈ ఆటుపోట్లు సహజమే ఈ అన్నింటిని అధిగమించి కమ్యూనిస్టు ఉద్యమం ముందుకు పోతుందని చెప్పి ఆ యొక్క ప్రపంచ కమ్యూనిస్టు సదస్సులో ఆయన పునరుద్ఘటించడం అనేది కూడా జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అట్లా ఈ ఈ ఈ సందర్భంలో ఈ రాజకీయ సందర్భంలో ఈ అన్నీ జరుగుతున్న సందర్భంలో సీతారాం యెచ్చూరు గారు అకాల మరణం పొందడం అనేది చాలా ఇబ్బందికరంగా ఉన్నది చాలా దేశానికి నష్టం అని చెప్పి వామపక్ష ఉద్యమం నష్టం అని చెప్పి సందర్భంగా భావిస్తూ సీతారాం యెచ్చూరు గారికి విప్లవ జోహార్లు తెలియజేస్తున్నాను కా సీతారాం మొన్న మరణించిన సంగతి అందరికీ తెలిసిందే పెద్దలు చెప్పినట్టు దేశం అతి క్లిష్టమైన పరిస్థితిలో ఉన్న నేపథ్యంలో మతం పేరుతోటి కులం పేరుతోటి దేశాన్ని భాషల పేరుతోటి ప్రాంతం పేరుతోటి ముక్కలు ముక్కలు చేయాలని ఈరోజున్న ఫాసిస్ట్ రాజకీయ పార్టీలు మతం పేరుతోటి రాజకీయం చేస్తున్న నేపథ్యంలో మొన్న ఎన్నికలప్పుడు ఇండియా కూటమిని ఒక చోట తీసుకొచ్చింది మాట్లాడింది అంతా కూడా వామపక్ష పార్టీలు వామపక్ష పార్టీకి అందులో సిపిఎం పార్టీ సిపిఎం పార్టీ సారథ్యం వహిస్తున్న ఏచూరి గారు చాలా కీలక పాత్ర వహించారనేది అందరికీ తెలుసు దేశం ఇలాంటి క్లిష్ట పరిస్థితిలో ఉన్న నేపథ్యంలో ఏచూరి గారు చనిపోవడం అనేది దేశానికే ఒక భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్సిస్టుకే కాదు దేశానికే నష్టమని కూడా అందరూ భావిస్తున్న పరిస్థితి చూస్తున్నారు నిన్న ఇవాళ నివాళులు అర్పించడానికి వచ్చిన జాతీయ నాయకులు అన్ని పార్టీల జాతీయ నాయకులు ఇచ్చేసిన సంగతి మీకు అందరికీ తెలిసిందే ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఏచూరి గారి ఉండాల్సింది కానీ పరిస్థితులు ఆయన ఆరోగ్యం విషమించి మరణించారు ఈరోజు ఇప్పుడు అంత్యక్రియలు ఢిల్లీలో జరుగుతున్నాయి ఆయన అంత్యక్రియల నేపథ్యంలో కానాపురం హవేలీ పార్టీ ఆధ్వర్యంలో కానాపురం హవేలీ పార్టీ నుంచి సిపిఎం పార్టీ జిల్లా ఆఫీస్ వరకు కూడా కామ్రేడ్ ఏచూరి జోహార్ని ఆశయాన్ని సాధిస్తాము జెండాని ముందుకే తీసుకెళ్తాము నువ్వేదైతే దారి చూపించావో ఆ దారిలోనే ఈ దేశాన్ని ముక్కలు కానివ్వకుండా మతాల పేరుతోటి కులాల పేరుతోటి కానివ్వం కానివ్వం ఈ దేశాన్ని ముక్కలుగా అని నినదిస్తూ ఎర్రదండు అక్కడి నుంచి ఇక్కడి వరకు ఆయనకి రెడ్ సల్యూట్ చెప్తూ అంతిమ వీడుకోలు చెప్తూ ర్యాలీని చేసి శవదం చేసి శవదం చేస్తూ ఇక్కడి దాకా యాత్ర కొనసాగించాము చివరిగా కామ్రేడ్ ఏచూరి

పార్లమెంట్లో యేచూరి గారు మాట్లాడిన కొన్ని కొన్ని ఇష్యూస్ చూస్తే నేను హిందూనే నా కుటుంబంలో హిందూతో పాటుగా ముస్లిము క్రిస్టియను అంటే నేను ఒక హిందూనే కాదు భారతీయుడిని హిందూ హిందూ భారతదేశాన్ని హిందూ దేశంగా చేర్చడం కాదు ఇది మొత్తం అన్ని కులాలకు సంబంధించిన దేశం అనేది నిలదీస్తూ ఈ దేశం అంతా కూడా ఒకటే ముక్కలు కానీ అనేది ఏదైతే నినాదం చే చేశారో పార్లమెంట్లో అదే నినాదంతో ఈరోజు వచ్చేసి సిపిఎం పా పార్టీ కానపుర హవేలీ కమిటీ ఆధ్వర్యంలో ఈ దేశాన్ని ముక్కలు కానీయం నినాదంతో చేసి వచ్చిన మీ అందరూ కూడా ముందుగా కానపుర హవేలీ మండల కమిటీ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను